విధంగా చిరునవ్వే పూల రథంగా, చిరస్మరణీయ కార్యక్రమాల రూపశిల్పగా, మానవతావాదిగా ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజల హృదయాల్లో పవిత్ర స్థానం పొందిన మీకు మరి ఒక శక్తి ఆ భగవంతుడు పూర్తిగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆలోచనలో పరిపక్వత, మాటలలో మధురత, వ్యక్తిత్వంలో రమణీయత, స్నేహంలో ఆత్మీయత, దృష్టిలో పవిత్రత మీకే సాధ్యం లోకేష్ బాబు గారు. నిస్సవత్త ఆవహించిన ప్రజాస్వామ్యానికి సత్తువ కలిగించే ప్రయత్నమే ఈ మీ రాక. దుష్ట రాజకీయాలకు వ్యతిరేకంగా బడుగు జీవులు ఎగరేసిన ఉద్యమ పథకమే మీ శంఖారావం. జాతి పునర్జీవం కోసం జన బలం కూడగట్టిన ప్రయత్నమే ఈ శంఖారావం. ఎన్నికల కోసం, ఎన్నికలలో ఆంధ్రప్రదేశ్ని రక్షించడం కోసం మీరు చేస్తున్న ఈ శంఖారావానికి ప్రజలందరూ కూడా ఎంతో తండోపతండోలుగా వస్తున్నారని మీ అందరికీ తెలియజేసుకున్నాను. నలభై సంవత్సరాలుగా ఎన్నో కష్టాలు నష్టాలు ఓర్చి, ఎన్ని అవమానాలు చేసినా, కుటుంబ సభ్యుల్ని అవమానపరిచినా దేనిని లెక్క చేయక, కుటుంబాన్ని కూడా పట్టించుకోకుండా ఈ రాష్ట్రమే నేను, నేనే రాష్ట్రము అంటూ రాష్ట్రానికి సేవ చేసిన మహానుభావుడు ఆ చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా స్వాగతం తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కష్టాల్లోనూ నష్టాల్లోనూ మేమున్నామంటూ ముందుకు వచ్చి ఎన్ని కేసులు పెట్టినా, ఎవరిని కోర్టులకు పంపించినా భయం లేదు, మేము మా జెండా తెలుగుదేశం జెండా, మా ఎజెండా తెలుగుదేశం పార్టీ అంటూ తెలుగుదేశం వెంట ఉన్న మీ అందరికీ మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. శ్రీకాకుళం నియోజకవర్గానికి సంబంధించి ముందు నాలుగు దడవలు ఎమ్మెల్యేగా, రెండు సార్లు మంత్రిగా అన్న కీర్తిశేషులు పూజనీయులు నందమూరి తారక రామారావు గారి ప్రభుత్వంలో నా భర్త పనిచేయటం జరిగిందన్న విషయం మీ అందరికీ తెలుసు. తరువాత చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో మనకి ముఖ్యమంత్రిగా వచ్చిన తరువాత, నేను ఎమ్మెల్యేగా అయిన తరువాత ఈ రాష్ట్రంలోన ఎక్కువ నిధులు బహుశా మన నియోజకానికే ఇచ్చారని నేను తెలియజేసుకుంటున్నాను.
గార మండలంలో ఆనాడు ఎర్రన్నాయుడు గారు మనకి మంత్రిగా, కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఒక నీటి పథకాన్ని అప్పటి ఎమ్మెల్యేగా ఉన్న అప్పల సూర్యనారాయణ గారు కలిపి ఇక్కడ గారలో పెట్టడం జరిగిందన్న విషయాన్ని, సాలిహుండం ప్రాజెక్ట్ని మీ అందరికీ తెలుసు. దాన్ని నేను పద్నాలుగులో నాకు ప్రకాశం జిల్లాలో ఉన్న వారికి ఇద్దరికి మాత్రమే మన యువనేత మంత్రిగా ఉండగా మనకి మళ్ళీ రెండో ఫేజ్గా ఆ సాలిహుండం ప్రాజెక్టునిచ్చిన ఘనత మన లోకేష్ బాబు గారిదని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు నాగావళి నదిలో మనకి నీరు ఎప్పుడు ఉండాలన్న ఉద్దేశంతో అక్కడ కూడా మనం కార్యక్రమాల్ని చేసుకోవటం జరిగింది. శ్రీకాకుళం మున్సిపాలిటీలో అన్ని వీధుల్లోనూ రోడ్లు వేయటం జరిగింది. రెండు మండలాల్లోనూ కూడా అదే విధంగా రోడ్లు వేయడం జరిగింది. గార మండలంలో శివారు ప్రాంతాలకి మంచినీరు ఇవ్వాలన్న ఉద్దేశంతో కళింగపట్నం ఎత్తిపోతల పథకాన్ని పెట్టడం జరిగింది. అది ఎనభై శాతం పనులు పూర్తయినా ఇరవై శాతం పనులు ఈ ఐదు సంవత్సరాలు చేయకుండా వదిలేయటం వలన ఈ రోజు మళ్ళీ అదే కష్టాలు, అవే బాధలు గార మండలం శివారు ప్రాంతాలకు వచ్చాయని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. టిడ్కో ఇల్లు శ్రీకాకుళం కార్పొరేషన్ కి ఐదు వేలు ఇల్లు ఆ రోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అప్పటి మున్సిపల్ మినిస్టర్ గారు నారాయణ గారు మనకి ఐదు వేలు ఇల్లు ఇస్తే పన్నెండు వందల ముప్పై ఎనిమిది ఇల్లు పూర్తి చేస్తే వాటిని సర్వనాశనం చేసి ఎలక్షన్ వస్తుందని చెప్పి ఇప్పుడు పేర్లు మార్చి ఆ ఇల్లు ఇవ్వడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇలాగే ఎన్నో కార్యక్రమాలను చేసుకున్నాం మనం, పార్కులు చేసుకున్నాం, అన్ని విధాల శ్రీకాకుళాన్ని ముందుకు తీసుకువెళ్ళాం. మళ్ళీ శ్రీకాకుళం నుంచి ఆముదాల వలస వరకు అంటే రైల్వే స్టేషన్ వరకు ముప్పై మూడు కోట్ల రూపాయల్ని ఆ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తే నేను రవికుమార్ గారు అక్కడ శంకుస్థాపన కూడా చేయటం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ రోడ్డు ఈ రోజు దాకా పనులు పూర్తి చేయడం లేదు. ఇటువైపు చూస్తే మంత్రి, అటువైపు చూస్తే స్పీకర్, ఇద్దరూ కలిపి ఏం చేస్తున్నారో కూడా అర్థమవ్వని పరిస్థితుల్లో ఆ రోడ్డు ఉంది. ఆ రోడ్డు గోతుల వలన ఆ రోడ్డు గోతుల వలన ఇప్పటికే ముగ్గురు చనిపోవటం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా భ్రష్టు పట్టించిన ఆంధ్రప్రదేశ్ని అన్ని విధాలా ముందుకు తీసుకువెళ్ళాలి. అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలకి ఏం కావాలి అని సంవత్సర కాలం మూడు వేల కిలోమీటర్లు, మూడు వేల రెండు వందల నలభై రెండు కిలోమీటర్లని నడిచి పాదయాత్రని పూర్తి చేసిన గొప్ప వ్యక్తి మన లోకేష్ బాబు గారని తెలియజేసుకుంటున్నాను. అటువంటి వ్యక్తి మన మన పార్టీకి రేపు భరోసా, ఆయన మనకి భరోసా, మన పిల్లలకు భరోసా ఆయనే అని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. చిరంజీవి రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా మనకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్ని కూడా అందించడం జరిగిందని మీకు తెలియజేస్తున్నాను. యాభై మూడు రోజులు జైల్లో తండ్రి పడుతున్న కష్టాన్ని చూసి మన లోకేష్ బాబు గారు ఆయన గురించి తాపత్రయ పడుతున్న సమయంలో ఆయన్ని చూడడానికి మన పవన్ కళ్యాణ్ గారు జైలుకు వచ్చి జైలుకి వచ్చి ఆయన్ని చూసి మానవతా దృక్పథంతో ఎవరిని కన్సల్టించకుండా, అంటే ఎవరిని అడగకుండానే జైలు ఆవరణలోనే నేను తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేస్తాను, ఈ సైకోని పంపించడమే మన ముఖ్య ఉద్దేశము అంటూ చెప్పిన ఒక మానవతావాది మన పవన్ కళ్యాణ్ గారని కూడా తెలియజేస్తున్నాను. అలాంటి వ్యక్తితో ఈరోజు మనం సత్సంబంధాలని పెట్టుకొని ఆయనతో పాటు మనతో పాటు ఆయన ఆయనతో పాటు మనము నడుస్తూ ముందుకు వెళ్తున్నామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు మళ్ళీ మన గవర్నమెంట్ అంటే మన ప్రభుత్వం రాగానే వస్తుంది, తప్పకుండా వస్తుంది. వస్తుందా రాదా? మన ప్రభుత్వం రాగానే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమైన పథకాల్ని ఆరింటిని పెట్టడం జరిగింది. ఎవరైతే ఇంట్లో ఆడవాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటారో, ఎంతమంది ఉన్నా అందరికీ నెలకి పదిహేను వందల రూపాయలు చెప్పున మీకందరికీ ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. ఇంట్లో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలని ఇవ్వడం జరుగుతుంది. మూడు సిలిండర్లు మనకి గ్యాస్ పథకాన్ని ఇచ్చింది ఎవరమ్మా? చంద్రబాబు నాయుడు గారు. అలాంటి బాబు గారు ఈ రోజు మనకి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు. అంతేకాకుండా మన పిల్లల్ని చూడడానికో మన అన్నదమ్ముల్ని చూడడానికో మనం వెళ్ళాలంటే మన భర్తల్ని డబ్బులు అడగాలి, లేదా మన పిల్లల్ని డబ్బులు అడగాలి. ఆ అవసరం మనకి ఇక లేదు. ఏ ఆర్టీసీ బస్ ఎక్కినా జిల్లాలో ఎక్కడైనా ఆడవాళ్ళకి ఫ్రీ. బీసీలందరికీ అన్ని విధాలా ఆదుకునే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే అని తెలియజేస్తున్నాను. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఎవరినైనా పూర్తి స్థాయిలో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసే వ్యక్తి ఒక్క చంద్రబాబు నాయుడు గారే. ఈ రాష్ట్రాన్ని పరిపాలించగలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారే అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇలా ఎన్నో కార్యక్రమాలు మనకి ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ముందుకు వెళ్తున్న చంద్రబాబు నాయుడు గారిని కాదని ఒక సైకోని మనం రాష్ట్రానికి తెచ్చుకున్నాం. ఫలితం ఈ రోజు అనుభవిస్తున్నాం. రాష్ట్రంలోనే కాదు, దేశం నలుమూలలా కూడా మనల్ని చూసి నవ్వుతున్నారని కూడా తెలియజేస్తున్నాను. మనం ఎందులో గొప్ప? అప్పుల్లో గొప్ప. మనందరి నెత్తి మీద ఎంత అప్పు ఉంది అది మన.